నమస్తే friends, welcome back to our channel. Friends, నేపాల్కు చెందిన ఇద్దరు అమ్మాయిలు మమత మరియు సంగీత ఉద్యోగం కోసం భారత్కు వచ్చి ఎన్నో ఆశలతో దేశ రాజధాని అయిన న్యూఢిల్లీకి వెళ్తారు. అయితే అక్కడ వారికి నేపాల్కు చెందిన నిర్మల అనే మరొక మహిళ కలుస్తుంది. ఆమె వాళ్ళను ఒక నైజీరియన్ వ్యక్తితో పరిచయం చేస్తుంది. ఇక ఆ నైజీరియన్కు అనేక భాషలు తెలుసు. ప్రతి రాష్ట్రం వారితో ఎలా మాట్లాడాలో పూర్తిగా తెలిసిన వ్యక్తి. ఇక ఇప్పుడు ఆ నైజీరియన్ ఆ ఇద్దరికి కూడా ఉద్యోగాన్ని ఇస్తాడు. ప్రతిగా నెలకు ఒక్కొక్కరికి 1.5 లక్షల రూపాయల జీతాన్ని కూడా ఇచ్చేవాడు. అవును ఫ్రెండ్స్, మీరు వింటున్నది నిజమే. ఏంటి, నెలకు 1.5 లక్షల రూపాయల జీతమా? అది కూడా నైజీరియన్. మీరు నమ్మకపోయినా ఇది నిజం. దానికి కారణం ఏమిటో తెలుసా? ఈ నైజీరియన్ ఈ ఇద్దరు అమ్మాయిలను ఎరగా వేస్తూ భారతీయులను మాయ చేసి సుమారుగా 100 కోట్ల రూపాయలు దోచుకున్నాడు. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది అక్షరాల నిజం. పూర్తిగా 100 కోట్ల రూపాయలు. ఆ డబ్బుతో మన దేశంలో అనేక ప్రాపర్టీస్, లగ్జరీ కార్లు కొనుగోలు చేసి మనం ఊహించలేని రీతిలో విలాసవంతమైన జీవితాన్ని కూడా గడుపుతూ ఉన్నాడు. ఇక ఇతని కథ ఇలా సాగుతూ ఉండగా, ఇక మరోవైపు మమత మరియు సంగీత కూడా మంచిగానే డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. ఎలాంటి కష్టాలు పడకుండా నెలకు 1.5 లక్షల రూపాయలు రావటం నిజంగానే అద్భుతమే కదా. కానీ ఫ్రెండ్స్, పాపం యొక్క కుండ నిండితే ఒకరోజు అది విరగక తప్పదు అన్నట్లు అటువంటి సంఘటనే ఇక్కడ కూడా జరిగింది. ఈ ఇద్దరితో పాటు ఆ నైజీరియన్ కూడా చివరికి పట్టుబడ్డాడు. ఈ వార్త social media, news channels, news papers ద్వారా బయటకు వచ్చిన వెంటనే దేశమంతా సంచలనం రేపింది. అందరూ కూడా అసలు ఇదెలా జరిగింది అని ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అసలు ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటి అంటే, ఒకే ఒక నైజీరియన్ భారత్లోని ఇద్దరు అమ్మాయిలతో కలిసి అసలేం చేస్తున్నాడు? ఆ అమ్మాయిలు నిజంగానే అతనితో కలిసి ఏం పని చేస్తూ ఉన్నారు? మీకు కూడా తెలుసుకోవాలి అనిపిస్తుంది కదా. మరి ఈ కథ వెనుక పూర్తి సంఘటన గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి చివరి వరకు చూడండి. ఇక ఇప్పుడు పూర్తి కథలోకి వెళదాం రండి. ఈ కథ అనేది 2018లో ప్రారంభమైంది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం 2018లో చింబోక్ మాన్యువల్లా అనే పేరుతో నైజీరియన్ వ్యక్తి భారత్కు వచ్చాడు. అతని పేరు ఎలా అయితే వింతగా ఉందో అతడు చేసిన పని కూడా అంతే వింతైనది. భారత్కు రాగానే ఒక ట్రావెల్ ఏజెన్సీ ప్రారంభించాడు. కొన్ని రోజుల్లో అది బాగానే నడిచింది. కానీ 2 సంవత్సరాల తరువాత భారత్లో లాక్డౌన్ రావటంతో అతని వ్యాపారం పూర్తిగా కుప్పకూలిపోయింది. ఏం చేయాలో అర్థం కాక అతడు ఒక భారీ ప్లానే వేశాడు, దేశవ్యాప్తంగా 100 కోట్లు దోచుకోవాలి అని. మొదటిగా కొంతమంది నేపాలీ అమ్మాయిలను రిక్రూట్ చేసి వారికి నకిలీ ఆధార్, పాన్ కార్డులు తయారు చేసి 20 కంటే ఎక్కువ బ్యాంకులలో నకిలీ ఖాతాలు తెరిపించాడు. నేపాల్లో ఉండే నిర్మల కూడా ఇదే గ్యాంగుకు కనెక్ట్ అయ్యి అక్కడి అమ్మాయిలను తీసుకురావటంలో కీలక పాత్ర పోషించేది. ఇదే సమయంలో మమత, సంగీత ఢిల్లీలో పనిచేయటానికి వచ్చారు. ఇక ఎప్పుడైతే వారు నిర్మల కంటపడ్డారో వాళ్ళను చూసి నెలకు 1.5 లక్షల రూపాయల జీతం వచ్చే ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మబలికి వారిని కూడా ఆకర్షిస్తుంది. వారు కూడా ఆ ఉద్యోగానికి సిద్ధమయ్యారు. వారికి కూడా నకిలీ ఆధార్, పాన్ కార్డులు తయారు చేపించి పలు బ్యాంకుల్లో ఖాతాలు తెరిపించారు. కానీ అసలు ప్రశ్న ఏమిటి అంటే, ఈ నకిలీ ఖాతాలతో వారేం చేస్తున్నారు అనే కదా. ఇక్కడే పెద్ద భారీ కుట్ర దాగి ఉంది. అదే మ్యాట్రిమోనీ సైట్లపై భారీ మోసం. భారతదేశంలో మ్యాట్రిమోనీ సైట్లలో మంచి సంబంధాల కోసం చూసేవారు చాలామందే ఉంటారు. అంటే అమ్మాయిలతో మాట్లాడాలి అంటే నైజీరియనే స్వయంగా మాట్లాడేవాడు. ఇక అబ్బాయిల విషయానికి వస్తే అబ్బాయిలను టార్గెట్ చేయాలి అంటే మమత, సంగీత ఇంకా రిక్రూట్ చేసుకున్న అమ్మాయిలు పనిచేసేవారు. ఆ నైజీరియన్ తాను అమెరికన్ లేదా ఇంగ్లాండ్లో ఉంటున్న డాక్టర్ లేదా ఇంజనీర్ అని చెప్పి వారి మనసులో నమ్మకాన్ని కలిగించేవాడు. ఇక తరువాత ఏముంది, నేను నీకు గిఫ్ట్ పంపుతున్నాను, అది నీకు చాలా నచ్చుతుందని చెప్పి ఉచ్చులో పడేసేవాడు. అంటే ట్రాప్ చేసేవాడు. కొన్ని రోజులకు మీ పేరుపై అమెరికా నుంచి పార్సెల్ వచ్చింది, అందులో కొంత కరెన్సీ, కొన్ని స్మగుల్ గూడ్స్, అక్రమ వస్తువులు ఉన్నాయి, మీరు జైలుకు వెళ్ళాలి అని కస్టమ్ ఆఫీసర్స్ లాగా నటిస్తూ ఆ పంపించిన వారికి ఫోన్ కాల్స్ చేసేవారు. ఇక భయపడిన బాధితులు తక్షణమే డబ్బును ట్రాన్స్ఫర్ చేసేసేవారు. ఈ విధంగా డబ్బులు నకిలీ అకౌంట్స్లో జమ అయ్యేవి. వెంటనే ఏటీఎం ద్వారా తీసివేసి మిగతావి బిట్ కాయిన్ లాగా మార్చేసేవాడు. ఆ డబ్బు విదేశాలకు వెళ్ళి అక్కడ అతడు దాన్ని క్యాష్గా మార్చుకొని లగ్జరీ ప్రాపర్టీస్ కొనుగోలు చేసేవాడు. ఈ స్కామ్ చాలా కాలం వరకు ఎవరికీ తెలియకుండా సాగింది. అయితే ఎప్పుడైతే మొరదాబాద్కు చెందిన ఒక టీచర్ మ్యాట్రిమోనీ సైట్లో ప్రొఫైల్ను పెట్టిందో అప్పుడు ఆమెను కూడా నైజీరియన్ సంప్రదించాడు. అమెరికన్ డాక్టర్ లాగా ఆమె దగ్గర నటించాడు. అలాగే ఆమెకు కూడా గిఫ్ట్ పంపుతున్నట్లుగా చెప్పాడు. కొద్ది రోజులకు కస్టమ్స్ ఆఫీసర్గా నటిస్తూ మరొక కాల్ వచ్చింది ఆమెకు.
మీకొచ్చిన పార్సిల్లో అక్రమ వస్తువులు ఉన్నాయి, ఇక మీరు జైలుకు వెళ్ళక తప్పదు అని ఆమెను భయపెట్టాడు. భయంతో ఆమె మొదటిగా 34,000 రూపాయలు పంపింది. ఆ తరువాత మళ్ళీ మళ్ళీ బెదిరింపులు చేస్తూ ఉండటంతో మొత్తం 9,78,000 రూపాయలు దోచుకున్నారు. ఇక ఆమె బ్యాంకు ఖాతా మొత్తంగా ఖాళీ అయిన తరువాత ఆమె కూడా ఇదేదో మోసమని అర్థం చేసుకొని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక ఎప్పుడైతే పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు, మొదటిగా ట్రాన్సాక్షన్లను ట్రేస్ చేస్తూ వచ్చారు. దీంతో వారికి నకిలీ బ్యాంక్ ఖాతాల గుట్టు, నకిలీ ఆధార్, పాన్ విషయాలు, ఐపీ అడ్రస్ల ద్వారా అన్ని విషయాలు బయటపడ్డాయి. ఢిల్లీ, నోయిడాలో దాడి చేసి మమత, సంగీతాలను కూడా అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుండి 16 ఏటీఎం కార్డులు, 10 మొబైల్ ఫోన్లు, 3 POS మెషిన్లు, 17 చెక్ బుక్స్, 12 ఆధార్ కార్డులు, 8 పాన్ కార్డులు, 5 సిమ్ కార్డులను జప్తు చేశారు. చివరిగా కేవలం 10 మంది గ్రూప్తో ఈ నైజీరియన్ వ్యక్తి 100 కోట్ల వరకు ఇప్పటి వరకు దోచుకున్నాడని బయటపెట్టారు. ఇక ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో దేశవ్యాప్తంగా కలకలాన్ని సృష్టించింది. నిజంగా ఫ్రెండ్స్, ఇటువంటి సంఘటనల గురించి చెప్పడం వెనుక ఉన్న మా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడానికో లేదా ఎవరి మనసులను గాయపరచటానికో కాదు. కేవలం సమాజంలో జరుగుతున్న ఇటువంటి విషయాల గురించి అవగాహన కల్పించటం కోసం మాత్రమే. కాబట్టి మీకు కూడా ఎప్పుడైనా ఎవరైనా తెలియని వ్యక్తుల నుండి ఉద్యోగం, పెళ్లి, ఇన్వెస్ట్మెంట్ అంటూ ఏమైనా డబ్బు సంబంధ లావాదేవీలు కనుక జరుగుతూ ఉంటే అస్సలు వాటి జోలికి వెళ్ళకండి, లేదా డబ్బు మాత్రం ఇవ్వకండి. మీకేదైనా అనుమానాస్పద కాల్ వస్తే వెంటనే సైబర్ హెల్ప్ లైన్ నెంబర్ 1930కి సమాచారాన్ని ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. జై హింద్.